సో ఈరోజు గే కపుల్ 10 years anniversary మీకు చూపించబోతున్నాను. నిజంగా నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అంటే నాకు ఈ వీడియో చూపిస్తున్నందుకు. ఈ రోజులలో ఏదైనా చిన్న గొడవ జరిగినా కానీ, ఏదన్నా మాట అనుకున్నా కానీ విడిపోయే రోజులు, అంటే ఒక అమ్మాయి ప్రేమ కానీ అబ్బాయి ప్రేమ కానీ విడిపోతున్నారు. కానీ మన కమ్యూనిటీలో మనల్ని మనం కనుక ఒక్కసారి ప్రేమిస్తే ప్రాణం పోయేంత వరకు అలాగే ఉంటామనడానికి నిదర్శనమే వీళ్ళిద్దరు.
10 సంవత్సరాల యానివర్సరీ చేసుకుంటున్నామనే కానీ 10 సంవత్సరాల నుంచి నేను తన బర్త్డేని ఆక్యుపై చేసుకున్నాను అని ఒక కంప్లైంట్ అనేది వస్తూ ఉంటుంది. సో బేసికలీ August 3 అనేది తన బర్త్డే. అదే రోజు
హ్యాపీ బర్త్డే తమ్ముడు.
Thank you.
So అంటే మీ ఇద్దరి మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న క్లాషెస్ అవి వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఏమన్నా ఎవరైనా మీ మధ్యలో గొడవ పెట్టడం చూసారా?
చిన్న చిన్న క్లాషెస్ కాదు, ప్రపంచ యుద్ధాలే జరిగాయి.
Happy birthday,
Happy birthday Sandy.
and happy anniversary.
So మా తమ్ముడికి వీళ్ళిద్దరికి నా తరపున ఒక చిన్న గిఫ్ట్ ఇది.
చిన్న చిన్న విషయాలు కూడా నీకు చిన్న చిన్న ఇష్టాలు కూడా నాకు చాలా important. So that will be my first gift for you. సంగీతం నేర్చుకుంటున్నాడు, ఆ సంగీతంతో పాటు ఇంకేదో నేర్చుకుందామని ప్లాన్ చేస్తున్నాడు. సో దానికి నా వంతు ప్రోత్సాహంగా అది. ఒక కొత్త ప్రపంచాన్ని చూశాను, ఇదే కొత్త ప్రపంచాన్ని నాకు జీవితాంతం ఇవ్వగలుగుతావా అన్న ప్రశ్నతో నేను నా ప్రపోజల్ని పెట్టాను.
సో 10 years complete అయింది. ఇంకా 80 years or 70 years ఉందాం అనుకుంటున్నా. దాని తర్వాత ఎట్లాగే అందరూ వెళ్ళిపోవాలి. Everybody has to leave, whoever comes in this world.
అందరికీ నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వీడియో చూపించబోతున్నా. ఆల్రెడీ మీకు తమ్ములను చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు గే కపుల్ 10 years anniversary మీకు చూపించబోతున్నాను. నిజంగా నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అంటే నాకు ఈ వీడియో చూపిస్తున్నందుకు. మన ఛానల్లో గే కపుల్ వాళ్ళ లవ్ స్టోరీ చూపించినప్పుడు చాలామంది నాకు చాలా బాగా రిసీవింగ్ ఇచ్చారు. అంటే వాళ్ళ వల్ల చాలామందికి బయటకు వచ్చారు. కానీ వాళ్ళ యొక్క 10 years anniversary ఈ రోజు నేను ఈరోజు ఇక్కడ రావడము, ఈ యొక్క వ్లాగ్ ఈరోజు అంతా తీసి మీకు చూపించడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో నాకైతే నిజంగా నేను ఫస్ట్ ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. ఈ రోజులలో ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమ కథ ఒక చిన్న మాటతోనే విడిపోయే రోజుల్లో మనం ఉన్నాము. కానీ ఒక గే కపుల్స్ అనే వాళ్ళు 10 సంవత్సరాల వాళ్ళ ప్రేమ ప్రయాణం ఇప్పటికీ అలాగే కొనసాగిస్తూ వారి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని కోపాలు తాపాలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ పక్కకు పెట్టేసి మనం ఇద్దరం కూడా ఒకే దాటి మీద ప్రయాణం చేస్తామని చెప్పేసి వాళ్ళ ప్రేమ ప్రయాణం 10 సంవత్సరాలు సాగింది. సో ఈ రోజు మరొక విషయం కూడా ఉంది, అది మనం బ్లాగ్లోనే తెలుసుకుందాము. సో ఈ 10 సంవత్సరాల ప్రేమ ప్రయాణం గురించి ఒక్కసారి వాళ్ళతో తెలుసుకొని ఈ యొక్క యానివర్సరీ అంతా కూడా మనము సంతోషంగా చూద్దాం. సో ఫస్ట్ వాళ్ళిద్దరితో కూడా మనం మాట్లాడదాం రండి. సో గే కపుల్స్ దగ్గరికి రావడం జరిగింది. First of all happy anniversary మీ ఇద్దరికి. 10 years happy anniversary.
Thank you.
నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మన ఆల్రెడీ మన ఛానల్లో మీరు ఇద్దరు కూడా పరిచయం అయ్యారు. సో మరొకసారి పరిచయం చేసుకోండి ఒకసారి.
నా పేరు శాండీ.
నీ పేరు?
నా పేరు అనిల్.
సో మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో వచ్చిందో చాలా బాగా సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో ఉన్నారు వీళ్ళిద్దరు కూడా. సో చాలామంది చాలా బాగా రిసీవింగ్ ఇస్తున్నారు. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు కంగ్రాచులేషన్స్ మీ ఇద్దరికి. నిజంగా నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను, నా కమ్యూనిటీ మెంబర్స్ ఒక వారి యొక్క ప్రేమ ప్రయాణం 10 సంవత్సరాలు కొనసాగించడం అనేది నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఒక్క మాట చెప్తాను మీ ఇద్దరి ముందు. ఎందుకంటే ఈ రోజులలో ఏదైనా చిన్న గొడవ జరిగినా కానీ, ఏదన్నా మాట అనుకున్నా కానీ విడిపోయే రోజులు, అటు ఒక అమ్మాయి ప్రేమ కానీ అబ్బాయి ప్రేమ కానీ విడిపోతున్నారు. కానీ మన కమ్యూనిటీలో మనల్ని మనం కనుక ఒక్కసారి ప్రేమిస్తే ప్రాణం పోయేంత వరకు అలాగే ఉంటామనడానికి నిదర్శనమే వీళ్ళిద్దరు. సో అందుకోసమనే ఈ రోజు నేను మరొక్కసారి వీళ్ళిద్దరు చూపించడానికి రావడం జరిగింది ఇక్కడికి. సో ఒక్కసారి మీ యొక్క అంటే ఈ 10 సంవత్సరాల ప్రేమ కథ కదా, ఒక్కసారి మాకు ఏమైనా షేర్ చేసుకుంటారా మీతో మైక్?
అంటే ఆల్రెడీ చాలామంది చూసారు. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా బేసిక్గా మా వీడియో చూసి మా లవ్ స్టోరీ చాలా ఆర్టికల్స్లో కూడా వచ్చింది.
యా.
సో బేసికలీ చాలామందికి తెలుసు. అండ్ కొన్ని కొన్నిసార్లు ఇంకెన్నిసార్లు చెప్పాలి అన్న ఫీలింగ్ ఉంటుంది. బట్ ఒక ప్రౌడ్ మూమెంట్ ఏంటంటే ఓన్లీ ఒక అమ్మాయి అబ్బాయి లవ్ స్టోరీనే ముందుకు తీసుకెళ్తున్న సొసైటీలో ఇద్దరు అబ్బాయిల లవ్ స్టోరీని ముందుకు తీసుకెళ్తూ ప్రోత్సహించడము, ఇలాంటి వాళ్ళకి మా కమ్యూనిటీలో సపోర్ట్ దొరకడము, అదే కాకుండా బయట కమ్యూనిటీ వారు కూడా మాతో పాటు నడవడము, మాతో పాటు మా హక్కుల కోసం పోరాడడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. మాకు తల్లిదండ్రుల సపోర్ట్ లేకపోయినా, ఫ్రెండ్స్ సపోర్ట్ లేకపోయినా, లేకపోతే రిలేటివ్ సపోర్ట్ లేకపోయినా కూడా మా కమ్యూనిటీలో మాతో పాటు ఉంటున్న వారు, లేకపోతే మా కోసం పోరాడాలనుకుంటున్న వారు ఎవరైతే హెట్రోసెక్షువల్ కమ్యూనిటీ ఉన్నారో, స్ట్రైట్ వాళ్ళు ఎవరైతే మాకు సపోర్టివ్గా నిల్చున్నారో వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేకుండా పోవచ్చు. ఎందుకంటే చాలాసార్లు కొన్ని కొన్ని సమయాల్లో సూసైడ్ చేసుకోవడం జరిగింది. కొన్ని కొన్ని విషయాలలో సపోర్ట్ లేక, ఎవరితో ఏం చెప్పాలో తెలియక, అండ్ ప్రాబబ్లీ సొసైటీ ఎంత కించపరిచి డిస్క్రిమినేట్ చేసినా కూడా ఈరోజు ఇలా కలిసి ఉంటున్నాము, కలిసి బతుకుతున్నాము అంటే అది మా ఫ్రెండ్స్ ఎవరైతే మాతో ఇన్ని ఇన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలు మా జర్నీలో ఉన్నారో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
సూపర్, చాలా బాగా చెప్పావు తమ్ముడు. నువ్వు?
<laughs> అంటే ఆల్రెడీ కవర్ చేసేసినారు మొత్తం. కానీ 10 ఇయర్స్ జర్నీ ఇట్లా ఒక అంటే అందరూ అనుకుంటారు ఈజీ ఉంటుంది కానీ లేకపోతే హార్డ్ ఉంటుంది, అసలు ఎలా ఉండాలి. ఎందుకంటే మన కమ్యూనిటీలో కూడా ఇప్పటివరకు ఇష్యూస్ అందరికీ ఉన్నాయి. ఒక టూ పర్సన్ ఉండాలంటే అడ్జస్ట్మెంట్ ఉండాలి, లేకపోతే అది అంత ఈజీ కాదు ఒకసారి. అండ్ స్పెషల్లీ మన కమ్యూనిటీలో, ఎందుకంటే ఇట్స్ కొంచెం డిఫరెంట్ రిలేషన్షిప్ అన్నమాట. ఇది నార్మల్ హెట్రోసెక్షువల్ కపుల్ లాగా. ఎందుకంటే అక్కడ మేజారిటీ ఒక ప్లస్ పాయింట్ ఏముందంటే అక్కడ ఫ్యామిలీస్ కూడా కనెక్ట్ ఉన్నాయి. ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు కాదు, కనెక్ట్లు లేవు. సో ఒకవేళ ఏదో ఇష్యూ అయితే అక్కడ ఫ్యామిలీస్ కూడా డిస్కస్ చేస్తారు, ఏమైనా సజెషన్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ మన కమ్యూనిటీలో ఆ ఫ్యామిలీ సపోర్ట్, పెద్దవాళ్ళ సపోర్ట్ ఎక్కువ దొరకవు కాబట్టి ఈజీగా బ్రేకప్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో I think ఒక మూల్ మంత్ర ఏంటంటే ఒక అండర్స్టాండింగ్, ఒక ట్రస్ట్ చాలా ఇంపార్టెంట్.
సూపర్.
అప్పుడే ఏ రిలేషన్ అయినా ముందుకెళ్తుంది. So yeah!
No, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే మీరు అన్నట్టుగా మనకు ఫ్యామిలీస్కి దూరంగా ఉంటాము. మన మధ్యలో మనం ఇలా ఉన్నప్పుడు మన మధ్యన ఎన్నో గొడవలు రావడం అనేది సహజం. కానీ ఇన్నిటి మధ్యలో కూడా మీరిద్దరు ఇన్ని సంవత్సరాల ప్రయాణం కొనసాగించారు చూడండి, నిజంగా దానికి నేను హ్యాట్సప్ చెప్తున్నాను. ఒక transgender గా నేను చాలా చాలా ప్రౌడ్గా చెప్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నిజంగా అంటే మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను నేనైతే. అండ్ అంటే ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని వచ్చినా సరే మనం ఇలాగే కలిసిమెలిసి ఉండాలి అనేది, మీ ప్రేమ అనేది అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో మీ అందరికీ ఒక విషయం చెప్పాను కదా, ఈరోజు మరొక ప్రత్యేకత అనేది, ఆ ప్రత్యేకత నేను చెప్పను, మా శాండీ తమ్ముడు, అనిల్ తమ్ముడు చెప్తాడు. ఒకసారి చెప్తున్నారు ప్రత్యేకత ఏంటది ఈరోజు?
సో బేసిక్గా 10 సంవత్సరాల యానివర్సరీ చేసుకుంటున్నామనే కానీ 10 సంవత్సరాల నుంచి నేను తన బర్త్డేని ఆక్యుపై చేసుకున్నాను అని ఒక కంప్లైంట్ అనేది వస్తూ ఉంటుంది. సో బేసికలీ ఆగస్ట్ 3 అనేది తన బర్త్డే.
వావ్, హ్యాపీ బర్త్డే తమ్ముడు.
Thank you.
Super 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 super.
<laughs>
అదే రోజు బేసిక్గా తను నా ప్రపోజల్ని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. So his birthday was a gift for my relationship.
So అంటే యాక్సెప్ట్ చేశారని చెప్పేసి అంటున్నారు, చాలా మంచిగా అనిపించింది నాకు. మీరు ఎప్పుడు ఫస్ట్ ప్రపోజ్ చేస్తున్న డేట్ ఎప్పుడు?
నేను జూన్లో ప్రపోజ్ చేశాను, జూన్ 2.
చూసారా, డేట్తో సహా గుర్తుపెట్టుకున్న మా తమ్ముడు ఎంత నిజంగా రియల్ గ్రేట్. సో ఆగస్టు 3కి తను యాక్సెప్ట్ చేశాడు, చూసారా. సో ఈ యొక్క డేట్ అనేది మా శాండీ తమ్ముడు బర్త్డే రోజే వీళ్ళిద్దరి యొక్క ప్రేమ అనేది స్టార్ట్ అయింది. సో ఇది కాస్త 10 సంవత్సరాలు కావచ్చింది. సో అంటే మీ ఇద్దరి మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న క్లాషెస్ అవి వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఏమన్నా ఎవరైనా మీ మధ్యలో గొడవ పెట్టాలని చూసారా?
చిన్న చిన్న క్లాషెస్ కాదు, ప్రపంచ యుద్ధాలే జరిగాయి మా ఇద్దరి మధ్యలో.
అమ్మ బాబోయ్. ఓకే
చాలా పెద్ద పెద్ద గొడవలు వచ్చాయి. అండ్ చాలామంది మా ఇద్దరి మధ్యలో రావడానికి ట్రై చేశారు, ఇప్పటికీ వస్తూనే ఉంటారు. అవన్నీ ఈకల్లాగా నేను ఇలా తీసేసి పారేస్తూ ఉంటాను అనమాట, అంతే.
ఓకే. సో నేనైతే మీ ఇద్దరి కోసం ఈరోజు నేను నా తరపున, అంటే మన వ్యూవర్స్ తరపున, మన సబ్స్క్రైబర్ తరపున, నేను మన ఛానల్ తరపున మీ ఇద్దరి యానివర్సరీ కేక్ కటింగ్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఒకసారి కేక్ కట్ చేద్దామా?
Yes.
So cake cut చేసే ముందు ఒకటి, ఇక్కడ చాలా మంది కూడా మన LGBT community peoples ఉన్నారు, అంటే మన కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకి ఇన్వైట్ చేద్దామా ఒకసారి?
Yes.
So అందరికి కూడా ఒకసారి రండి.
You guys have to scream.
Hi.
Hi.
So వీళ్ళంతా కూడా మా కమ్యూనిటీ మెంబర్సే. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చాలా మంది ఉన్నారు. సో చాలా మంది కొంతమంది బయటకు రాలేరు కాబట్టి సో వీళ్ళంతా కూడా మా కమ్యూనిటీ మెంబర్స్. వీళ్ళందరి ముందు కూడా మేము కేక్ కట్ చేయబోతున్నాము. అండ్ వీళ్ళ యానివర్సరీ అండ్ మా శాండీ బర్త్డే. ఒకసారి మనం అందరం కలిసి విష్ చేద్దామా?
Yeah, sure.
Yeah, done. Different.
Happy birthday, Sandy.
Happy birthday, Sandy ji.
And happy anniversary.
Happy
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sandy, and happy anniversary dear Sandy and Anil.
And happy anniversary, Sandy and Anil.
Wow.
खुश हो गया ये। उल्टा था क्या ये?
So వీరికి వీళ్ళిద్దరికి మరొక్కసారి మీ అందరి తరపున, మా అందరి తరపు కూడా happy anniversary and happy birthday. So నా తరపున అండ్ వీళ్ళిద్దరికీ కూడా. సో మా తమ్ముడికి వీళ్ళిద్దరికి నా తరపున ఒక చిన్న గిఫ్ట్ ఇది. So
Thank you.
చాలా చాలా హ్యాపీగా ఉంది మనందరి సమక్షంలో అవి యొక్క బర్త్డే చేయడము. సో మేకే విషయం ఒకసారి మళ్ళీ ఒకసారి అందరికీ స్పీచ్ చేస్తారా?
Yeah. Many more happy returns of the day, Sandy G, and happy anniversary, Sandy and Anil.
And happy anniversary, Anil and Sandy.
Happy anniversary, happy anniversary and happy birthday.
Thank you అక్క.
So నిజంగా చూసారు కదా, ఇంత మంచి సంతోషం ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. ఇంతమంది సమక్షంలో మా తమ్ముడి నీది నా వరకే చేశాను, ఇంకా బయట చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి. సో అది కూడా మీకు అంత కాస్త చూపిస్తాను మీకు అందరికి కూడా. And thank you so much మీ అందరు పార్టిసిపేట్ చేసినందుకు.
Thank you so much.
Thank you, thank you, thank you.
Thank you so much.
So మొత్తానికైతే చూసారు కదా వీళ్ళ యానివర్సరీ అండ్ మా తమ్ముడి బర్త్డే ఇద్దరిది కూడా సెలబ్రేషన్ నా వరకు నేను చేస్తాను, ఇంకా బయట చాలా ఉంది. సో మన దాంట్లో అందులో వీడియో అందరు రారు కాబట్టి సో ఇక్కడ వరకు అయితే మేము చేసాము. బయట సెలబ్రేషన్స్ అంతా కూడా మీకు చూపిస్తాను. అండ్ అంటే తమ్ముడు నిజంగా నాకు ఒక విషయం అడగాలనుకుంటున్నాను. మరి మా శాండీ బర్త్డేకి నువ్వు ఇచ్చే గిఫ్ట్ ఏంటి ఈసారి ఇయర్?
సో <clears throat> ఈసారి కొంచెం డిఫరెంట్గా, అంటే ఎవ్రీ ఇయర్ ఏం చేస్తున్నా అంటే బర్త్డేకి సపరేట్గా, యానివర్సరీకి సపరేట్గా ఇస్తుండే.
ఓకే,
సో ఈ ఇయర్ అసలు బర్త్డేకి ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే బర్త్డేని యానివర్సరీని రెండు కలిపి మొత్తం 10 ఇయర్స్ కాబట్టి 10 గిఫ్ట్స్ ప్లాన్ చేశాను.
వావ్, ఒకసారి మాకు చూపిస్తారా గిఫ్ట్? అంటే మాకు చూపించాల్సిన అవసరం లేదు. సో తనకి ఇక్కడ చూపించడానికి మీరు రెడీగా ఉన్నారా?
తప్పకుండా.
సో డన్, చూద్దాం అయితే. సో మా అనిల్ తమ్ముడు మా శాండీ బర్త్డే కోసం చేసిన సర్ప్రైజ్ బర్త్డే గిఫ్ట్స్ ఒకసారి చూపిస్తాను రండి. ఓపెన్ చేయను, వాళ్ళే తర్వాత ఓపెన్ చేసుకుంటారు. చెప్పారు కదా 10 గిఫ్ట్స్ అని. 1 2 3 4, ఇవి 5 6 7 8 9 అండ్ 10. ఒక్కసారి ఇవి చూపించాం ఒకసారి ఇవన్నీ.
వావ్! రియల్లీ నిజంగా నాకే సర్ప్రైజ్గా ఉంది. మరి మా తమ్ముడి మనసులో ఏముందో ఒకసారి తెలుసుకుందాము. సో ఒక్కసారి అవి నువ్వే ఇస్తావా? ఓకే done.
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా బేసిక్గా.
వావ్! సూపర్ సూపర్, మీరే కానీ ఇచ్చేసేయండి.
సో ఇది సిల్లీగా అనిపించవచ్చు, బట్ తనకు చాలా ఫేవరెట్. సో దాని వల్ల నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, చిన్న చిన్న విషయాలు కూడా నీకు చిన్న చిన్న ఇష్టాలు కూడా నాకు చాలా important. So that will be my first gift for you. This thing we're going to get engaged multiple times. This is going to be more important because this is very special to my heart, that second gift.
Second gift, third gift.
And he asked for that one because it has something rainbow in it.
Okay,
And this is a frame which the very old photo which has అంటే చాలా పాత పిక్చర్ అనమాట మాది.
Telugu. Okay,
దాంట్లో చాలా మెమరీస్ ఉన్నాయి. సో అది యాక్చువల్లీ పగిలిపోయింది. సో నేను మళ్ళీ దాన్ని చేపించి మళ్ళీ దాన్ని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను.
4 gifts అయిపోయాయి.
అండ్ ఇది వచ్చేసి తన లెగ్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
Wow
and ఇది వచ్చేసి తన బాడీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
wow
ఇది వచ్చేసి తను ఎక్కడికి వెళ్ళినా తనని అట్రాక్ట్ చేసేయడానికి, తను స్ప్రే చేసుకోవడానికి.
wow,
and నాకు ఈ ఫ్లవర్స్ బేసిక్గా చాలా ఇష్టం. సో నాకు ఇష్టమైనవి కూడా నీకు ఇష్టం అవ్వాలని చెప్పి నేను ఇస్తున్నాను.
super.
And last but not least, very most important gift. తను చాలా నేర్చుకోవాలనుకుంటున్నాడు.
ఇక్కడ ఒకటి ఉంది ఇంకా, ఇది కూడా చెప్పలేదు.
తను తన స్మైల్ అంటే చాలామంది తన స్మైల్ బాగుంటుందని అంటారు. సో అలాగే తన స్మైల్ కొనసాగించాలని చెప్పి ఇది ఒక గిఫ్ట్.
సూపర్
అండ్ ఇది స్పెషల్ గిఫ్ట్ ఏంటంటే తను సంగీతం నేర్చుకుంటున్నాడు. ఆ సంగీతంతో పాటు ఇంకేదో నేర్చుకుందామని ప్లాన్ చేస్తున్నాడు. సో దానికి నా వంతు ప్రోత్సాహంగా అది.
సూపర్ తమ్ముడు, నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సో నీ ఫీలింగ్ ఎలా ఉంది తమ్ముడు?
Absolutely blank. కొన్ని చాలా క్యూట్గా ఉండేది.
ఎక్స్పెక్ట్ చేసావా ఇన్ని గిఫ్ట్స్ వస్తాయని?
అంటే ముందు తెలీదు, కానీ 2-3 డేస్ ముందు ఒక ఇంటర్వ్యూలో తనే చెప్పారు. సో అప్పుడు తెలిసింది ఇక్కడ 10 గిఫ్ట్స్ వస్తాయని. కానీ ఏమేమి ఉన్నాయి అన్నీ నాకు తెలీదు. సో యా, చాలా సర్ప్రైజింగ్గా ఉంది. ఇప్పుడు కొంచెం తెలిసిపోయింది, ఇది చూసి తెలిసిపోయింది. ఇదైతే ఓపెనే ఉంది, కానీ మిగతా ఏముంది అనేది చూడాలి.
నైస్. నిజంగా నాకైతే చాలా చాలా ఒక ఇంకా మైండ్లోకి వెళ్ళి పోవట్లేదు. నిజంగా మీ ఇద్దరిని చూస్తే నాకు జెలసీగా ఉంది తమ్ముడు నిజంగా.
అయ్యో.
Anyway thank you so much. నిజంగా శాండీకి నువ్వు ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్స్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా బాగా తన మనసుకు నచ్చినవి ఇచ్చావని చెప్పి తను ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఆయన అంటున్నాడు కూడా. And thank you so much. So అంటే ఇక్కడికి ఎంతమంది కపుల్స్ వచ్చి ఉంటారు, కమ్యూనిటీ మెంబర్స్ ఎంతమంది ఇన్వైట్ చేశారు మీరు ఈ మీ యొక్క యానివర్సరీకి?
యాక్చువల్లీ మాకు చాలా మంది తెలుసు కమ్యూనిటీలో. గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం కమ్యూనిటీ కోసం.
యా,
కానీ ప్రస్తుతానికి మేమున్న సిచ్యువేషన్లో అందరినీ ఇన్వైట్ చేయలేకపోతున్నాం కాబట్టి ప్రస్తుతానికి దీన్ని కొంచెం క్లోజ్డ్గా దగ్గరి వాళ్ళని మాత్రమే పిలవడం జరిగింది, 60-70 మందిని.
ఓకే.
అండ్ కపుల్స్ అంటే ఉన్నారు కొంతమంది, ఒక ఇద్దరు ముగ్గురు కపుల్స్ ఉన్నారు.
అవునవును.
అండ్ బయటకు రాని వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మేమంటే అన్ని తెగించి పేరెంట్స్కి అగెయిన్స్ట్గా మాకు సపోర్ట్ చేయకపోయినా కూడా మాకు మేము బతుకుతామని చెప్పేసి ముందుకు వచ్చాము.
అవును. అవును.
చాలామంది ముందుకు రాలేకపోతున్నారు, కానీ మా కమ్యూనిటీలో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు.
సూపర్. అంటే నిజంగా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ యొక్క ఈ ఫంక్షన్కి వీళ్ళ యానివర్సరీకి చాలా మంది ఎల్జిబిటిక్యూ కమ్యూనిటీ పీపుల్ చాలా మంది వచ్చారు. కపుల్స్ కూడా వచ్చారు. నిజంగా అన్నట్టుగా అంటే మన యాక్సెప్టెన్సీ లేక రాని వాళ్ళు కొంత ఉన్నారు. కానీ కొంతమంది ఇంకా రావాలని ఉంటే ఎక్కడ మనము దీనివల్ల అదైపోతామో అని చెప్పేసి అనేసి బయటకు రాలేక వాళ్ళు ఉన్నారు. కాబట్టి సో నిజంగా ఇంతమందిని ఇన్వైట్ చేసేసి సో అందరికీ ఫుడ్ అరేంజ్ చేయడము ఇవన్నీ చేయడానికి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈరోజు ఇన్ని గిఫ్ట్స్ ఇచ్చేసావు అండ్ సర్ప్రైజ్ చాలా బాగుంది. ఇంతమందిని ఇన్వైట్ చేయడం నిజంగా నాకే చాలా హ్యాపీగా ఉంది. నన్ను కూడా ఇన్వైట్ చేశారు. యాక్చువల్లీ నేను వీడియో షూట్ చేద్దామని కాదు, నేను వాళ్ళిద్దరు అడిగాను. సో ఇది చాలా నేను చూసిన తర్వాత చాలా షాక్ అయిపోయింది ఇదంతా చూసి. సో వీడియో చేద్దామని తప్పకుండా అక్క అన్నారు కాబట్టి ఇది మేము ఇప్పటికిప్పుడు అనుకున్న ప్లానింగ్ ఇదంతా కూడా. సో ఈరోజు నేను ఒకటి అడగాలనుకుంటాను మిమ్మల్ని ఇద్దరిని. ఈరోజు మీరు ఫస్ట్ ఎలా ప్రపోజ్ చేసుకున్నారో ఒక్కసారి మా అందరి కోసం ఇప్పుడు ఎలా ప్రపోజ్ చేసుకోవాలని చెప్పేసి నా రిక్వెస్ట్, నాది కాదు మా వాళ్ళందరి రిక్వెస్ట్ కూడా. ఓకేనా?
షూర్.
Thank you.
నాది యాక్చువల్లీ సింపుల్, చాలా చాలా క్రిస్ప్, సింపుల్గా ఉంటుండే.
ఏదైనా బోకే ఇస్తూ చేసేస్తే బాగుంటుంది. ఓకే, నేను ఇలా అయితే చేస్తే బాగుండు అనుకుంటా ఒకసారి
సో 10 సంవత్సరాల కిందట నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు అప్పుడు ఏమంత తెలియకపోతుండే, అండ్ పేరెంట్స్ ఏది చెప్తే అది వినేటట్టుగా. సో ఆ టైంలో మ్యాజిక్ మగ్స్ అనేవి చాలా కొంచెం పాపులర్గా ఉండేదన్నమాట. అంటే వేడి వాటర్ కానీ కాఫీ కానీ పోస్తే మన పిక్చర్ బయటకు రావడం అలాంటివి. So that was my first, అదే నా ఫస్ట్ తొలి గిఫ్ట్ తనకి నేను ఇవ్వడము. అది ఇస్తూ నేను చెప్పింది ఏంటంటే, నేను 18 సంవత్సరాలు మా పేరెంట్స్ దగ్గర పెరిగినప్పుడు నాకు దునియా అంటే ఏంటో తెలీదు, ఎలాగా బ్రతకాలో తెలీదు, ఎవరితో ఎలా ఉండాలో తెలీదు, ఎందుకు నేను మాట్లాడాలి అన్న ఉద్దేశంతో నేను బ్రతికాను. ఈరోజు ఒక కొత్త ప్రపంచాన్ని చూశాను, ఇదే కొత్త ప్రపంచాన్ని నాకు జీవితాంతం ఇవ్వగలుగుతావా అన్న ప్రశ్నతో నేను నా ప్రపోజల్ని పెట్టాను.
సో అదే ఒకసారి మళ్ళీ తనకి ఇవ్వండి, అది
ఓకే.
ఇవ్వండి ఒక్కసారి, నేను చూడాలి. సో ఇప్పుడు మా శాండీ ఆన్సర్ ఏంటో మనం చూద్దాం ఒకసారి.
Oh my God, that is difficult. అంటే
అనిల్ ఒక శాండీ ఒక నిమిషము. మా తమ్ముడు వచ్చేసి నీకు ప్రపోజ్ చేశాడు. సో నీ బర్త్డే రోజు నువ్వు తనకి ఏమని చెప్పేశావో అది ఒకసారి చెప్పేసి.
సో బేసిక్గా మన కమ్యూనిటీలో టు బి వెరీ ఆనెస్ట్, ఆ టైంలో ఉన్నప్పుడు నేను I was young, ఇప్పుడు కూడా ఉన్నా, బట్ అప్పుడైతే ఇంకా చాలా ఇంజనీరింగ్ ఫస్ట్ సెకండ్ ఇయర్లో ఉన్నా.
అంతే కదా ఫ్రెండ్స్? యా,
సో ఆ టైంలో మన కమ్యూనిటీ గురించి నాకు ఎక్కువగా తెలీదు. ఇంకా కమ్యూనిటీలో అసలు లవ్ కూడా ఒక ఎగ్జిస్టెన్స్ ఉందా అది నాకు నిజమే తెలియదు. ఎందుకంటే అప్పుడు నేను కొత్త కొత్త కమ్యూనిటీలో చాలామంది జస్ట్ హాయ్ హలో కలుస్తారు, దాని తర్వాత నంబర్ బ్లాక్ చేసేస్తారు భయంతో. లేకపోతే అసలు కాంటాక్ట్ ఆ టైంలో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ లేవు. సో అసలు కాంటాక్ట్ అంటే నార్మల్ కాల్, అప్పుడు జియో కూడా లేదు. సో నార్మల్ కాల్ అంటే మళ్ళీ కాల్ చేయాలి, ఎవరు కాల్ చేయరు. నేను ఒక స్టూడెంట్, సో నేను కూడా ప్రతిసారి పైసలు పెట్టి కాల్ చేయాలంటే కష్టమే. సో ఆ టైంలో కనెక్షన్స్ ఎక్కువ ఉండవు. ఆ టైంలో తను జూన్ మంత్లో ప్రపోజ్ చేసి, నేను అనుకున్నా తను కూడా అట్లానే ఒకడు చేశారు ప్రపోజ్, మళ్ళీ వెళ్ళిపోతాడు, ఒక కాంటాక్ట్ పెట్టుకున్నా గాయబైపోతారు అనుకున్నా. కానీ 2 months plus కూడా తను నాతో కలవడానికి ట్రై చేశారు. ఇంకా ఆగస్ట్ మంత్లోనే నా బర్త్డే రోజు, ఎందుకంటే 2013లో నేను ఫస్ట్ టైం వచ్చిన, 14 was my first birthday. నేను పేరెంట్స్తో లేను ఇక్కడ హైదరాబాద్లో. నా ఫస్ట్ బర్త్డే ఎవరు తెలీదు అప్పుడు, కమ్యూనిటీ తెలీదు, కాలేజ్లో కూడా ఎవరు అంత ఫ్రెండ్ ఎవరు లేదు. సో నా బర్త్డే అంటే ఫస్ట్ నేనే ఉండిపోయా ఇక్కడ, ఎవరు ఫ్రెండ్స్ లేదు, రూమ్మేట్స్ వాళ్ళు కూడా అంత సపోర్టివ్ లేదు. సో ఆ టైంలో తను వచ్చి నాకు బయట తీసుకెళ్ళి ఆ మగ్ ఇందాక అన్నాడు, ఆ మగ్ ఇంకా, సో నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇది ఇట్లా కూడా ఒక కమ్యూనిటీ ఉండొచ్చు, ఇట్లా కూడా ఒక లవ్ ఉండొచ్చు అని ఆ టైంలో నాకు ఆ థాట్ వచ్చింది. సో I think ఆ ఒక్క క్లిక్లోనే ఇప్పటి వరకు నేను ఉన్నా. సో I think అప్పుడు ఆ ఒక్క క్లిక్తోనే నేను నా బర్త్డే రోజే నేను ఆ ప్రపోజల్ యాక్సెప్ట్ చేసిన.
ఏమని చేసావు ఒక్కసారి మాకోసం.
<laughs> సో నేను తన నాకు కప్ ఇచ్చినప్పుడు అప్పుడు ఫ్లవర్ ఏం లేవు, నీ కప్తోనే. సో దాని గురించి కప్ అనుకోని
అందుకోసమనే ఇప్పుడు మీ యా అసలు అదే అప్పుడు ఇచ్చిన గిఫ్ట్స్ అనేవి ఉన్నాయి వీళ్ళ దగ్గర, కాకపోతే ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు దీంతో నేను చేపిస్తాను కానీ మేడం.
ఆల్ రైట్. సో అప్పుడు కప్లో ఫోటో వస్తుంది నేను అనుకోలేదు. <laughs> సో కప్ చూసి,
సో క్యూట్ యా, నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది వీళ్ళిద్దరు చూస్తుంటే. సో తొందరగా నువ్వేం చెప్పవు, నేను వెయిటింగ్ ఇక్కడ.
so thank you so much. ఇది నీకు మళ్ళీ తిరిగి ఇస్తున్నా కప్. ఆ టైంలో నువ్వు ఇచ్చినావు, ఈ టైంలో ఒక ఫ్లవర్ నీకు ఇస్తున్నా. సో 10 years complete అయింది, ఇంకా 80 years or 70 years ఉందాం అనుకుంటున్నా. దాని తర్వాత ఎట్లాగే అందరూ వెళ్ళిపోవాలి, <laughs> everybody has to leave whoever comes in this world. So ఆ ఒక మాటతో thank you so much for everything. Thank you for being with me for a longer time, and we hope that we continue together for future. మనతో పాటు మన కమ్యూనిటీ కూడా ముందు తీసుకెళ్ళాలి. ఇంకా మన కమ్యూనిటీలో చాలా రిలేషన్షిప్స్ మన ద్వారా వచ్చింది. మేబీ పేరెంట్స్ లాగా, సిస్టర్ బ్రదర్ లాగా చాలా రిలేషన్స్ ఫామ్ చేసినాం. వాళ్ళు కూడా సపోర్ట్ చేసి, వాళ్ళకు కూడా ఇట్లా చేసి మనం ఒక ఎగ్జాంపుల్గా ఫామ్ అయ్యి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. Thank you.
So accept.
నిజంగా వీళ్ళిద్దరి ప్రపోజల్స్ అనేవి చాలా చాలా క్యూట్గా అనిపించింది. నాకైతే చూస్తున్న మనసులో ఒక అదనిపించింది, అంత హ్యాపీగా అనిపించింది నిజంగా. మీ ఇద్దరు మన ఎల్జిబిటీ కమ్యూనిటీలో గే కపుల్స్కి అందరు కూడా ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడు కూడా కమ్యూనిటీ విషయంలో ఒక ఫైటర్స్గా ఉంటూ, యాక్టివిజంలో ముందుంటూ, అందరికీ సపోర్ట్గా ఉండే మీరిద్దరు కూడా ఇదే విధంగా మా ఎల్లవేళ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. సో అంటే మీరు ఇయర్ ఇయర్ ఇదే విధంగా చేసుకునే వాళ్ళ?
అంటే స్టార్టింగ్లో
సో 10 ఇయర్స్ అని చెప్పి ఇలా చేసుకుంటున్నారా, లేకపోతే ఇయర్ ఇయర్ కూడా ఇలాగా?
అట్లా ఏం లేదు. అట్లనే అనుకుంటాం దట్ ఈ ఇయర్ కాదు, నెక్స్ట్ ఇయర్ 10 ఇయర్ కాదు, అప్పుడు చేద్దామని. కానీ లాస్ట్ ఇయర్ కూడా పెద్దగానే అయింది.
ఓకే.
సో ఈసారి కూడా 10 ఇయర్స్ కాబట్టి అప్పుడు మీరు లేదు.
నేను లేను యాక్చువల్లీ అప్పుడు. నేను లేను. సో కాబట్టి ఇప్పుడు నేను రావడం వల్ల ఈ యొక్క యానివర్సరీ నేను చూడడం జరిగింది. కానీ 10 ఇయర్స్ యానివర్సరీ చాలా చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగే మీరు ప్రతి సంవత్సరం ఇలాగే యానివర్సరీ చేసుకుంటూ, మీ బర్త్డేస్ చేసుకుంటూ ఇంకా మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ నీకు ఒకసారి హ్యాపీ బర్త్డే అండ్ మీ ఇద్దరికి happy anniversary. Thank you so much.
Thank you.
Thank you. Thank you.